శాకాహారం ఆరోగ్యానికి ఎంతో మంచిదని అందరికీ తెలిసిందే. అలాగని మాంసాహారం మంచిది కాదని కాదు. అయితే పూర్తిగా కాకున్నా కొద్ది రోజులైనా వేగాన్గా అంటే జంతు ఉత్పత్తులైన పాలు సహా ఎలాంటి మాంసాహారం తీసుకోకుండా ఉండటం వల్ల బోల్డన్ని ప్రయోజనాలు ఉంటాయని తాజా అధ్యయనం ఒకటి తేల్చింది. ఈ పరిశోధన ఫలితాలు బీఎంసీ మెడిసిన్ జర్నల్లో ప్రచురితమైంది. బయోలాజికల్ ఏజ్ను తెలుసుకోవడం ద్వారా మధుమేహం, డిమెన్షియాను అర్థం చేసుకోవచ్చు. వయసు తగ్గింపు అనేది డిఎన్ఏ మిథిలేషన్ స్థాయిలపై ఆధారపడి ఉంటుంది. ఇది డిఎన్ఏకు సంబంధించిన రసాయన మోడిఫికేషన్. దీనిని ఏపిజెనెటిక్ మోడిఫికేషన్ అని పిలుస్తారు. ఇది జన్యు వ్యక్తీకరణను మారుస్తుంది కానీ డిఎన్ఏను కాదు. 21 మంది కవలలపై నిర్వహించిన ఈ అధ్యయనంలో వేగాన్ డైట్ వల్ల కలిగే మాలిక్యులర్ ప్రభావాలను పరిశోధించారు. అధ్యయనంలో పాల్గొన్న జంటల్లో సగం మందిని 8 వారాల పాటు అన్ని రకాల ఆహార పదార్థాలు, శాకాహారం, మాంసాహారం తినమన్నారు. అందులో భాగంగా వారికి 170 నుంచి 225 గ్రాముల మాంసం, గుడ్డు, డైరీ ఉత్పత్తులు అందించారు. మిగిలిన సగం మందికి శాకాహారం అందించారు. శాకాహారం తీసుకున్న వారిలో జీవ సంబంధ వయసు తగ్గినట్టు గుర్తించారు. అదే సమయంలో అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకున్న వారిలో బయోలాజికల్ ఏజ్ తగ్గిన ఛాయలు కనిపించలేదు. పూర్తిగా శాకాహారం తీసుకున్న వారిలో వృద్ధాప్య ఛాయలు తగ్గటంతో పాటు గుండె, హార్మోన్, కాలేయం, ఇన్ఫ్లమేటరీ, మెటబాలిక్ వ్యవస్థల వయసులలోనూ తగ్గుదల కనిపిస్తుందని అధ్యయనంలో తేలింది. అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకునే వారితో పోలిస్తే సగటున వీరు 2 కిలోల క్యాలరీ కంటెంట్ కోల్పోయినట్లు పరిశోధకులు తెలిపారు.